నేనే నీ తలుపు కొట్టాను.
ఏంటమ్మా పెద్దావిడ, ఇంకా నువ్వు వెళ్ళిపోలేదా? అసలే రోజులు బాలేదు, రోగాల రోజులు.
నేను కూడా రోగానికి భయపడితే ఎలాగే? ఈ ఊర్లో నాలుగు మెతుకులు తిన్నానుగా. ఈ వేపాకు చలవతో ఈ ఊరికి శాంతి చేయాలని నీ తలుపు కొట్టాను.
ఈ అర్ధరాత్రి పూట యాపాకు రోడడం ఏమిటి? ఎందుకు, దేనికోసమమ్మా?
అది కాదే, నడిజాము దాటితే మహమ్మారులు ఈ ఊరి పొలిమేరలు దాటుతున్నారే. ఈ ఊరిని మొత్తం తినేస్తారే.
మానవ మాత్రులం, మనం ఏం చేయగలం చెప్పు. కాపాడితే ఆ అమ్మోరు తల్లే కాపాడాలి.